నగిరి నియోజకవర్గంలో అంటే నా నియోజకవర్గంలో నా ప్రజల మధ్య నేను ఓటు వేయటం అనేది చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు చూస్తే చంద్రబాబు నాయుడుకోవట్లేదు పవన్ కళ్యాణ్ కోట్లేదు లోకేష్ కొట్టలేదు కోట్లేదు పవన్ కళ్యాణ్ కోట్లేదు ఇలాంతా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ కథలు చెప్తారు అంటే రాష్ట్రం మీద ప్రేమ లేదు వాళ్ళ నుంచిన్న నియోజకవర్గం మీద ప్రేమ లేదు అనేది అక్కడే అర్థమవుతుంది వాళ్ళ నియోజకవర్గంలో ఉండదు ఓటు ఉండదు మాట్లాడతారు అండ్ నా మీద నుంచి వ్యక్తి భాను ప్రకాష్ కూడా ఇక్కడ ఓట్లేదు ఇల్లు లేదు సో ప్రజలు గమనించాలి ప్రజల్ని ఎవరు ప్రేమిస్తున్నారు ప్రజల మధ్యలో ఎవరున్నారు ప్రజలకు అందుబాటులో ఎవరున్నారు ప్రజలకు సమస్య వస్తే పరుగులు తీసి ఎవరు వస్తారని తెలుసుకోవాలి సో ఈరోజు నా నగిరి నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తున్నారు ఆడపడుచుగా నన్ను రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయడానికి మా అక్క కూడా రెడీగా ఉన్నారు స్పెషల్ థింగ్ సో నేను అంటే మహిళ ఎమ్మెల్యేగా ఉన్న ప్లేస్ లో మహిళా ఓటర్స్ కూడా ఎక్కువగా ఉన్నారు అండ్ జగన్ అన్నకి మాకు శక్తి మహిళా శక్తి సో మహిళలు అందరూ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు ఫ్యాన్ ఓటు వేయాలి జగన్ ముఖ్యమంత్రి చేయాలి రోజు మనం మళ్ళీ ఎమ్మెల్యే చేయాలని సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది నా డాటర్ దే ఫస్ట్ ఓటు యుఎస్ నుంచి వచ్చి ఫస్ట్ ఓటు చాలా థ్రిల్లింగ్ గా ఫీల్ అయింది మమ్మీ ఎలా ఇయ్యాలి సౌండ్ వస్తుందా ఎలా ఉంటుంది బొమ్మలు దాని మీద అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండింది ఇవి ప్రేస్ బయటకు రాగానే ఆమె నమ్ములు చూసుకొని మీ కార్యక్రమం అంటే హ్యాపీగా ఉంది సో ప్రతి యంగ్స్టర్ ఫస్ట్ ఓటేసేటప్పుడు ఆ థ్రిల్లింగ్ ఉంటుంది ఒక కరెక్ట్ ప్రభుత్వానికి వెయ్యాలి ఆ ఓట్ అనేది మిస్ చేయకుండా వెయ్యాలి అనేది యువతలో బాగా బలంగా ఉంది అది చాలా మంచి పన్నం అండ్ నేను కూడా ఈరోజు మా హస్బెండ్ పాపతో వచ్చి ఓటేసాను